Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2020 సంవత్సరంలో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మిస్టరీ థ్రిల్లర్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే అన్వేషణం. Now let's start our video. Open చేస్తే ఒకే కంపెనీలో పనిచేస్తున్న ఇద్దరు వ్యక్తులు ఒక చోట కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని చూసి, ఈ మధ్య అరవింద్ చాలా ఫ్రస్ట్రేటెడ్ గా ఉంటున్నాడు సార్, మీరు ఒకసారి అతనితో మాట్లాడితే బాగుంటుంది అని అంటాడు. దానికి మరో వ్యక్తి వెంటనే, నేను అతనితో ఏం మాట్లాడాలి, నేనైతే అతనికి ప్రోగ్రాం గురించి చెప్పాను, ఇప్పుడు అతను ఫ్రస్ట్రేటెడ్ అయితే నేనేం చేయగలను, నేను అందరితో పాటే ఉండాలి కదా అని అంటాడు. ఆ మాటలు విన్న మొదటి వ్యక్తి వెంటనే, సార్ అరవింద్ మన కంపెనీలో వాల్యూ, ఒకవేళ అతను రిజైన్ చేస్తే అరవింద్ని వేరే కంపెనీ మనకు వ్యతిరేకంగా మార్చుకుంటారు అని చెప్తాడు. ఆ మాటలు విన్న రెండో వ్యక్తి వెంటనే అరవింద్ తో మాట్లాడడానికి ఒప్పుకుంటాడు. కట్ చేస్తే మరో పక్క అరవింద్ వైఫ్ కవిత తన అమ్మా నాన్నలతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. కవిత నాన్న కవితతో అరవింద్ గురించి అడుగుతాడు. అప్పుడు కవిత, అరవింద్ నా ఫోన్ ని అసలు ఆన్సర్ చేయడం లేదు, ఇప్పుడైతే అతను ఒక ప్రాజెక్ట్ పనిలో భాగంగా చెన్నైకి వెళ్ళాడు అని చెప్తూ ఉండగానే డోర్ బెల్ రింగ్ అవుతుంది. అప్పుడు వెంటనే కవిత కాల్ కట్ చేసి డోర్ ని ఓపెన్ చేయడానికి వెళ్తుంది. మరోపక్క చెరియన్ అనే ఒక లేడీ హాస్పిటల్లో నర్సుగా వర్క్ చేస్తూ ఉంటుంది. అతని నాన్నకి జబ్బు చేసి ఉండడంతో ఆమె తన నాన్నకి కేర్ టేకర్ గా చూసుకుంటూ ఉంటుంది. మరోపక్క అరవింద్ కొడుకు అజ్జు కొంతమంది పిల్లలతో కలిసి క్రికెట్ ఆడుతూ ఉంటాడు. అయితే అజ్జు ఫస్ట్ బాల్ కే డక్అవుట్ అవుతాడు. అందువల్ల మిగతా పిల్లలందరూ కూడా అజ్జుని హేళన చేస్తూ ఆట పట్టిస్తూ ఉంటారు. దాంతో అందరి పిల్లల్లాగానే అజ్జు వాళ్ళ మాటలకి కోపంతో అక్కడి నుంచి వెళ్లిపోతాడు. కొంచెం సేపటి తర్వాత సీనియర్ డాక్టర్ అశోక్ కి గౌతమ్ అనే ఒక వ్యక్తి కాల్ చేసి, ఒక ఎమర్జెన్సీ కేసు వచ్చింది, దానికి మీ సహాయం కావాలి. నిజానికి మా ఇంటి ఎదురుగా ఉండే ఒక చిన్న అబ్బాయి మెట్ల మీద నుంచి జారి కింద పడిపోయాడు, అతన్ని మీ దగ్గరికి తీసుకుని వస్తున్నాను అని చెప్తాడు. చెరియన్ కూడా ఆ హాస్పిటల్లోనే వర్క్ చేస్తూ ఉంటుంది. ఎమర్జెన్సీ అవ్వడం వల్ల చెరియన్ని కూడా హాస్పిటల్కి రమ్మని పిలుస్తారు. గౌతమ్ ఆ అబ్బాయిని తీసుకుని హాస్పిటల్కి తీసుకుని రాగా మెట్ల మీద నుంచి కింద పడిపోయిన ఆ చిన్న అబ్బాయి మరి ఎవరో కాదు, అరవింద్ మరియు కవితల కొడుకైనటువంటి అజ్జునే. గౌతమ్ అరవింద్ మరియు కవితల ఇంటి ఎదురుగానే ఉంటాడు. అజ్జు పరిస్థితి చాలా దారుణంగానే ఉంటుంది. కానీ మెట్ల మీద నుంచి కింద పడినా కానీ అజ్జుకి పెద్దగా గాయాలేమీ తగిలి ఉండవు. మరో పక్క పోలీస్ స్టేషన్ లో డేవిస్ అనే ఒక పోలీస్ తన కానిస్టేబుల్ తో కేసు గురించి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి సీనియర్ ఇన్స్పెక్టర్ అయినటువంటి లత వస్తుంది. డేవిస్ వెంటనే లతాని చూసి, ఏసియా వెల్ఫేర్ హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది, ఒక చైల్డ్ అబ్యూజ్ కేసు హాస్పిటల్ కి వచ్చిందని చెప్పారు అని డేవిస్ లతాకి చెప్తాడు. దానికి లత, మీరు ఒక లేడీ కానిస్టేబుల్ ని తీసుకుని అక్కడికి ఇన్వెస్టిగేషన్ చేయడానికి వెళ్ళండి అని అంటుంది. అయితే డెవిస్ వెంటనే లతాని చూసి, మేడం ఆఫీస్లో అందరూ సెలవుల్లో ఉన్నారు అని చెప్పడంతో లతానే స్వయంగా డెవిస్ తో కలిసి ఆ హాస్పిటల్ కి వెళ్ళడానికి రెడీ అవుతుంది. వెంటనే సీనియర్ డాక్టర్ కుమార్ దగ్గరికి లత మరియు డెవిస్లు వస్తారు. అక్కడికి చెరియన్ని కూడా రమ్మని పిలుస్తారు. అప్పుడు లత చెరియన్ని చూసి చైల్డ్ అబ్యూస్ కేసు హాస్పిటల్లో రిజిస్టర్ అయ్యిందా అని అడుగుతుంది. దానికి చెరియన్ లేదు, అలాంటి కేసు ఏమీ రాలేదు అని చెప్తుంది. అప్పుడే డాక్టర్ కుమార్ లతాని చూసి, మేడం బహుశా మీతో ఎవరైనా ప్రాంక్ చేస్తూ ఉండవచ్చు అని చెప్తాడు. ఆ మాటలు విన్న లత కూడా ఒక్క క్షణం ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. ఇదే సరైన సమయం అనుకుని చెరియన్ కూడా అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటుంది. కానీ చెరియన్ మొహం చూడగానే తను ఏదో దాచిపెడుతుంది అనే విషయం అర్థమవుతుంది. ఆ తర్వాత మనకు ఒక ఫ్లాష్ బ్యాక్ స్టోరీని చూపించడం జరుగుతుంది. అర్జుని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు కదా, అప్పుడు అబ్జర్వేషన్ లో పెట్టి అర్జుని చెక్ చేసే టైంలోనే అర్జు రైట్ హ్యాండ్ ని ఎవరో గట్టిగా పట్టుకున్న గుర్తుల్ని చెరియన్ చూస్తుంది. అయితే చెరియన్ దాని గురించి డాక్టర్ అశోక్ కూడా చెప్తుంది, కానీ అతను దాని గురించి అంతగా పట్టించుకోడు. ఆ తర్వాత అశోక్ చెరియన్ ని చూసి, మనం ముందుగా ఈ అబ్బాయికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి, ఆ తర్వాత దీని గురించి ఆలోచిద్దామని అంటాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. అయితే కరెక్ట్ గా ఏ ఇన్ఫర్మేషన్ లేనందువల్ల లత హాస్పిటల్ నుంచి వెళ్లిపోతూ ఉంటుంది. అప్పుడే డెవిస్ హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళ రిపోర్ట్స్ అన్ని చూస్తూ ఉంటాడు. వెంటనే లతాను చూసి, మేడం ఇక్కడ ఒక అబ్బాయి రూమ్ నెంబర్ 745 లో అడ్మిట్ అయ్యాడు, కానీ డాక్టర్ కుమార్ దీని గురించి మనకేమీ చెప్పలేదు అని అంటాడు. లత వెంటనే మనకు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఆ లేడీ ఎన్ని గంటలకి కాల్ చేసింది అని అడుగుతుంది. దానికి డెవిస్ దాదాపు 8 గంటలు అవుతుంది అని చెప్తాడు. లత వెంటనే అనుమానం వచ్చి డాక్టర్ కుమార్ మరియు చెరియన్ దగ్గరికి వెళ్తుంది. చెరియన్ వెంటనే లతాని చూసి, మేడం ఈ కేసులో ఆ పిల్లవాడు మెట్ల మీద నుంచి జారి పడ్డాడు, అతనికి దెబ్బ తగిలింది, ఇది చైల్డ్ అబ్యూస్ కేసు ఎలా అవుతుంది, ఈ కేసుని మా in house doctor Gautam refer చేశాడు అని చెప్తుంది. ఆ మాటలు విన్న లత నేను గౌతమ్ని కలవాలి అని అంటుంది. ఆ తర్వాత డెవిస్ వెంటనే హాస్పిటల్ సీసీటీవీ ఫుటేజెస్ ని చెక్ చేయడానికి వెళ్తాడు. లత వెంటనే మరొక కానిస్టేబుల్ తో కలిసి గౌతమ్ ని కలవడానికి వెళ్తారు. లతా దగ్గర ఉన్న కానిస్టేబుల్ గౌతమ్ ని గుర్తుపడతాడు. ఆ కానిస్టేబుల్ లతాని చూసి, మేడం ట్రాఫిక్ లో ఇరుక్కుపోయిన ఆ వ్యక్తి ఇతనే, అతని కారులో ఒక పిల్లవాడు కూడా ఉన్నాడు, ఆ పిల్లవాడు మెట్ల మీద నుంచి కింద పడిపోయాడు అని తెలిసి నేనే ట్రాఫిక్ క్లీన్ చేసి అతన్ని హాస్పిటల్ కి పంపించాను అని చెప్తాడు. అయినా కూడా లత గౌతమ్ దగ్గరకు వెళ్లి విచారణ స్టార్ట్ చేసి, నీకు అరవింద్ ఎలా తెలుసు అని అడుగుతుంది. దానికి గౌతమ్, అరవింద్ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్, ఇప్పుడు మేము ఇద్దరం ఒకే అపార్ట్మెంట్ లో ఉంటున్నాం అని చెప్తాడు. ఆ తర్వాత లత ఆ పిల్లవాడి గురించి గౌతమ్ని అడుగుతూ అసలు ఆ పిల్లవాడు ఎలా కింద పడ్డాడు అని అడుగుతుంది. దానికి గౌతమ్, నేను కింద నుంచి పైకి వెళ్లి చూసేసరికి ఆల్రెడీ అజ్జు మెట్ల మీద నుంచి కింద పడి ఉన్నాడు, వెనక నుంచి అప్పటికే కవిత కూడా అక్కడికి వచ్చింది. ఆ తర్వాత మేము ఇద్దరం వెంటనే హాస్పిటల్ కి తీసుకుని వచ్చాం. మేము అరవింద్ కి కాల్ చేయడానికి చాలా ట్రై చేశాం, కానీ అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్తాడు. ఆ మాటలు విన్న లత అరవింద్ హాస్పిటల్కి ఎప్పుడు వచ్చాడో అది చెప్పు అని అడుగుతుంది. దానికి గౌతమ్ దాదాపు 8:30 వచ్చాడు. అరవింద్ రాగానే నన్ను అజ్జు గురించి అడగడం మొదలు పెట్టాడు. నేను అజ్జు బాగానే ఉన్నాడు కానీ కొద్దిగా తలకి దెబ్బ తగిలింది అని చెప్పాను అని జరిగింది మొత్తం చెప్తాడు. ఆ తర్వాత లత అరవింద్ దగ్గరికి వెళ్ళి ఇదంతా జరుగుతున్న టైంలో నువ్వెక్కడ ఉన్నావు అని అడుగుతుంది. దానికి అరవింద్ కవిత మెసేజ్ నాకు అందగానే నేను వెంటనే వచ్చేశాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న లత, సరే నాకు ఒక విషయం చెప్పు, నువ్వు ఫోన్ ని అసలు ఎందుకు స్విచ్ ఆఫ్ చేశావు అని అడుగుతుంది. దానికి అరవింద్ మా ఆఫీసులో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అదే కాకుండా నా ఫోన్ ఛార్జింగ్ కూడా అయిపోయింది, అందువల్ల ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యింది అని చెప్తాడు. ఆ మాటలు విన్న లత ఆఫీస్లో ఇష్యూసా, ఎలాంటి ఇష్యూస్ అని అడుగుతుంది. దానికి అరవింద్ నేను ఆఫీస్లో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాను, ఆ ప్రోగ్రామ్ పేరు మీట్ the legends. నేను ఆ ప్రోగ్రామ్ కోసం చాలా కష్టపడ్డాను, కానీ నా సీనియర్ నాకు చెప్పకుండానే నన్ను ఆ ప్రోగ్రామ్ నుంచి తీసేసి వేరే వాళ్ళకి ఆ ప్రోగ్రామ్ ని హ్యాండ్ ఓవర్ చేశారు అని చెప్తాడు. మనం మూవీ స్టార్టింగ్ లో ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉండడం చూశాం కదా, వాళ్ళు ఈ ప్రోగ్రాం గురించే మాట్లాడుతూ ఉంటారు. ఆ ఇద్దరు వ్యక్తులలో ఒక వ్యక్తి అరవింద్ బాస్, అతనే అరవింద్ ని ఆ ప్రోగ్రాం నుంచి బయటికి తీసేసి ఉంటాడు. అరవింద్ లతాని చూసి మీట్ the legends అనేది చాలా బోరింగ్ పేరని మా బాస్ చెప్పాడు అని జరిగింది మొత్తం అరవింద్ లతాకి చెప్తాడు. ఇదంతా విన్న తర్వాత లత వెంటనే అరవింద్ దగ్గర నుంచి తన బాస్ నెంబర్ తీసుకుని కాల్ చేస్తుంది. కానీ తను మాత్రం కాల్ ని రిసీవ్ చేయడు. మరో పక్క డెవిస్ కి హాస్పిటల్లోని ఒక స్టాఫ్ ద్వారా డాక్టర్స్ మరియు నర్సు ఒక చైల్డ్ అబ్యూస్ కేసు గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు అని తెలుస్తుంది. అది విన్న తర్వాత డెవిస్ అనుమానం నిజమవుతుంది. మరోవైపు డాక్టర్ అశోక్ గౌతమ్ తో అజ్జు బాడీ మీద కొన్ని గుర్తులు ఉన్నాయి, అజ్జు చైల్డ్ అబ్యూస్ కి గురయ్యాడు అని నాకు అనిపిస్తుంది అని అంటాడు. కానీ గౌతమ్ అశోక్ మాటల్ని తప్పుగా అర్థం చేసుకుని అలా జరగడం ఇంపాసిబుల్, ఈ ఫ్యామిలీ నాకు చాలా కాలంగా తెలుసు, ఇది అలాంటి ఫ్యామిలీ కాదు అని చెప్తాడు. ఆ తర్వాత కొంచెం సేపటికి అశోక్ అజ్జుకి ట్రీట్మెంట్ చేస్తూ సడన్ గా బయటికి వచ్చి లతాని చూసి ఆ అబ్బాయి చనిపోయాడు అని చెప్తాడు. ఆ మాట వినగానే లత షాక్ అయ్యి అసలు అలా ఎలా జరిగింది, ఇదంతా ఎలా జరిగింది అని అడుగుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. కవిత రూమ్ నుంచి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి చెరియన్ని పిలుస్తుంది. చెరియన్ లోపలికి వచ్చి అజ్జుని చెక్ చేస్తూ ఉండగానే అజ్జు పెయిన్ తో బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత డాక్టర్ అశోక్ ట్రీట్మెంట్ చేస్తూ ఉండగానే ఆ అబ్బాయి చనిపోతాడు. ఇదంతా చూసి కవిత అరవిందులు మనసు విరిగిపోయి కుప్పకూలిపోతారు. అజ్జు డెత్ వల్ల కవిత షాక్ అయ్యి స్పృహ కోల్పోతుంది. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. లత వెంటనే డాక్టర్ అశోక్ ని చూసి ఈ కేసులో ఏదైనా చైల్డ్ అబ్యూస్ జరిగిన పాసిబిలిటీ ఉందా అని అడుగుతుంది. దానికి అశోక్ నేను అంత షూర్ గా అయితే చెప్పలేను అని అంటాడు. ఆ తర్వాత లత వెంటనే తన సీనియర్ ఆఫీసర్ కి కాల్ చేసి ఈ కేసు గురించి అంతా చెప్తుంది. అప్పుడు లత సీనియర్ ఆఫీసర్ లతాతో నువ్వు ఈ కేసును సాల్వ్ చేయడానికి డాక్టర్ ఫారిస్ హెల్ప్ తీసుకో అని ఒక సలహా ఇస్తాడు. ఆ తర్వాత లత చెరియన్ దగ్గరికి వెళ్లి నువ్వు నాతో ఎందుకు అబద్ధం చెప్పావు అని అడుగుతుంది. ఆ మాటలు విన్న చెరియన్ కొద్దిగా భయపడుతుంది.
అప్పుడే డెవిస్ నీ మొబైల్ ఇవ్వు అని చెరియన్ని అడుగుతాడు. ఆ తర్వాత డెవిస్ చెరియన్ మొబైల్ని చెక్ చేస్తూ ఉండగా చైల్డ్ అబ్యూస్ జరిగింది అని ఇన్ఫర్మేషన్ ని పోలీసులకి ఇచ్చింది చెరియన్నే అని తెలుస్తుంది. లత వెంటనే చెరియన్ని నిజం చెప్పు అని అడగడంతో అప్పుడు చెరియన్ నిజం చెప్పడం మొదలు పెడుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి కవిత అజ్జుని హాస్పిటల్కి తీసుకుని రాగానే చెరియన్ అజ్జు బాడీ మీద గుర్తుల్ని చూసి వెంటనే తనకి కవిత హస్బెండ్ మీద డౌట్ వస్తుంది. ఆ తర్వాత చెరియన్ కవితని చూసి మీ హస్బెండ్ మీ కొడుకుని అబ్యూస్ చేశాడు, అతని వల్లే అజ్జుకి ఈ పరిస్థితి వచ్చింది అని చెప్తుంది. ఆ మాటలు విన్న కవిత వెంటనే చెరియన్ని చూసి అలా ఎలా జరుగుతుంది, నా హస్బెండ్ నా కొడుకుని చాలా ప్రేమిస్తూ ఉంటాడు, నా హస్బెండ్కి అసలు అజ్జు హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడనే విషయం కూడా తెలియదు అని అర్థమయ్యేలాగా చెప్తుంది. చెరియన్ మాత్రం కవితని చూసి నువ్వేమీ బాధపడాల్సిన పని లేదు, కొద్దిసేపట్లో పోలీసులు ఇక్కడికి వస్తారు, అప్పుడు నువ్వు బ్రతికిపోతావు, కానీ నిజం నువ్వు నాకు చెప్పొచ్చు అని అంటుంది. ఆ మాటలు విన్న కవిత వెంటనే చెరియన్ని చూసి నేను ఆల్రెడీ చెప్పాను కదా, అలాంటిదేమీ జరగలేదు అని చెప్తుంది. అయినా కూడా చెరియన్కి కవిత ఏదో దాస్తుంది అని కవిత మీద డౌట్ వస్తుంది. అందువల్లే చెరియన్ డాక్టర్స్ కి దీని గురించి చెప్తుంది. కానీ చెరియన్ మాటల్ని డాక్టర్స్ అంతగా పట్టించుకోరు. దాంతో చెరియన్ వెంటనే సైలెంట్ గా పోలీసులకి కాల్ చేసి ఇక్కడ చైల్డ్ అబ్యూజ్ జరిగింది అని ఇన్ఫార్మ్ చేస్తుంది. కానీ అప్పుడే కవిత బయటికి వచ్చి అజ్జు సీరియస్ గా ఉన్నాడు అని చెప్పగానే చెరియన్ వెంటనే కాల్ కట్ చేసి లోపలికి వెళ్తుంది. ఆ తర్వాతనే అజ్జు చనిపోతాడు. ఇదంతా చూసిన అరవింద్ మనసు విరిగిపోయి కవితని పట్టుకుని బాగా ఏడుస్తూ ఉంటాడు. అరవింద్ సిచ్యువేషన్ కూడా చాలా దారుణంగా ఉంటుంది. ఇదంతా చూసిన చెరియన్కి నిజంగా అరవింద్ తన కొడుకుని ఏమీ చేయలేదేమో, నేనే అరవింద్ని అనవసరంగా చాలా అపార్థం చేసుకుంటున్నానేమో, తను తన కొడుకు చనిపోయినందుకు చాలా బాధపడుతున్నాడు అని అనుకుంటుంది. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. దాంతో ఆ వెంటనే లత కవిత దగ్గరికి వెళ్లి కవితని విచారించడం మొదలు పెడుతుంది. కవిత వెంటనే లతాని చూసి నేను కిచెన్ లో పనిచేస్తూ ఉన్నాను, ఎవరో కింద పడ్డారో అనే శబ్దం రాగానే నేను అక్కడికి వెళ్లి చూడగా అజ్జు మెట్ల మీద నుంచి కింద పడ్డాడు. నేను వెంటనే అజ్జుని తీసుకుని హాస్పిటల్కి వస్తూ ఉండగా అదే సమయంలో నాకు గౌతమ్ పార్కింగ్ ఏరియాలో కనిపించాడు. దాంతో నేను గౌతమ్ కలిసి అజ్జుని తీసుకుని హాస్పిటల్కి వచ్చాము అని చెప్తుంది. అప్పుడు లత వెంటనే కవితని చూసి నువ్వు గౌతమ్ని పార్కింగ్ ఏరియాలోనే చూశాను అని ఖచ్చితంగా చెప్పగలవా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న కవిత అవును, నేను గౌతమ్ని పార్కింగ్ ఏరియాలోనే చూశాను అని అంటుంది. లత మాత్రం మళ్ళీ కవితను చూసి అంటే నువ్వు ఖచ్చితంగా గౌతమ్ని పార్కింగ్ ఏరియాలోనే చూశావని ఖచ్చితంగా చెప్పగలవా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న కవిత కొంచెం కంగారు పడుతుంది. లత మాత్రం కవితను చూసి ఏం పర్వాలేదు, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి లత అక్కడి నుంచి బయటకు వస్తుంది. ఇప్పుడు లతాకి గౌతమ్ మీద డౌట్ వచ్చి ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయడానికి అరవింద్ దగ్గరికి వెళ్తుంది. ఆ వెంటనే లత మరియు డెవిస్లు అరవింద్ని కలిసి అజ్జు మెట్ల మీద పడిపోయినప్పుడు నువ్వు ఆఫీస్లో ఉన్నావు, నీకేమీ తెలియదు అని నువ్వు చెప్పావు కదా అని అంటారు. ఆ మాటలు విన్న అరవింద్ అవును మేడం, ఇది పూర్తిగా నిజం అని అంటాడు. ఆ మాటలు విన్న లత మాత్రం సరే, ఇది నిజమే అయితే మీ ఆఫీస్ స్టాఫ్ నీకు ఒక కాల్ వచ్చింది, ఆ తర్వాత నువ్వు ఆఫీస్ నుంచి వెళ్ళావు అని చెప్పారు. ఎవరు కాల్ చేశారో చెప్పు అని అడుగుతుంది. ఆ మాటలు విన్న అరవింద్, అజ్జు ప్రిన్సిపాల్ నాకు కాల్ చేసి అజ్జు స్కూల్లో ఎవరితోనో గొడవ పడ్డాడు అని చెప్పారు, అందువల్ల నేను తన స్కూల్కి వెళ్ళాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న లత, అవునా, సరే అయితే మంచిది, ఆ తర్వాత జరిగిన స్టోరీ నేను నీకు చెప్తాను, నువ్వు స్కూల్కి వెళ్ళి అజ్జుని బాగా తిట్టి ఈ సిచ్యువేషన్కి వచ్చేలాగా చేశావు అని అంటుంది. ఆ మాటలు విన్న అరవింద్ ఏడుస్తూ లతాని చూసి, మేడం నేను ఒక తండ్రిని, ఒక తండ్రి తన కొడుకుతో అలా ఎప్పటికీ బిహేవ్ చేయలేడు. నేను ప్రిన్సిపాల్ని కలవడానికి వెళ్ళాను. అప్పుడు ప్రిన్సిపాల్ నాతో ఇంకోసారి అజ్జు ఇలాగే బిహేవ్ చేస్తే మేము తనని స్కూల్ నుంచి బయటికి పంపించేస్తామని చెప్పాడు. ఆ మాటలు వినగానే నాకు అజ్జు మీద చాలా కోపం వచ్చింది. అయినా నేను తనని తిట్టకుండా ప్రేమగా అర్థమయ్యేలాగా చెప్పి తనని వెంటనే ఇంట్లో డ్రాప్ చేశాను. ఆ తర్వాత నేను వెంటనే ఆఫీస్కి తిరిగి వచ్చేశాను. ఆ తర్వాత నేను క్లబ్కి వెళ్ళి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళాను. అప్పుడే నాకు అజ్జు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడనే విషయం తెలిసింది అని చెప్తాడు. అయితే అరవింద్ చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత డెవీస్ వెంటనే లతాని చూసి, మేడం ఇప్పటికీ అరవింద్ మన దగ్గర ఏదో దాస్తున్నాడని నాకు అనిపిస్తుంది అని అంటాడు. ఆ మాటలు విన్న లత, అవును, కొంచెం సేపట్లోనే స్పెషలిస్ట్ డాక్టర్ ఫ్యారిస్ ఇక్కడికి రాబోతున్నారు. అతను అజ్జుని చెక్ చేసి అసలు అతని చావుకి కారణం ఎవరో చెప్తారు. అందువల్లే అరవింద్ నా దగ్గర నిజాన్ని దాచిపెట్టకు, జరిగిన నిజాలన్నీ చెప్పు, నువ్వు బ్రతికిపోతావు అని అంటుంది. ఆ తర్వాత డెవీస్ అరవింద్కి ఒక పెన్ మరియు పేపర్ ఇచ్చి, నువ్వు నీ స్టేట్మెంట్ ని ఈ పేపర్లో రాయి, ప్లీజ్ ఈసారి అబద్ధం చెప్పకు, ఎందుకంటే ఈసారి నువ్వు మాకు నిజం చెప్పకపోతే మేము నీకు సహాయం చెయ్యలేము అని చెప్పి లతా మరియు డెవీస్లు అక్కడి నుంచి బయటికి వెళ్తారు. ఆ తర్వాత ఇలాగే లతా మరియు డెవీస్లు పెన్ అండ్ పేపర్ ని కవిత మరియు గౌతమ్ అలాగే చెరియన్లకిచ్చి ఈ పేపర్లో మీ స్టేట్మెంట్స్ ని రాయండి అని చెప్తారు. ఇప్పుడు లతా డెవిస్ ని చూసి మనం ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసుని ఈ రోజు రాత్రి లోపలే సాల్వ్ చెయ్యాలి అని చెప్తుంది. మరోపక్క చెరియన్ తన అనుమానాన్ని పోలీసులకి చెప్పినందుకే పోలీసులు ఇక్కడికి వచ్చి అందరూ ఇరుక్కున్నారు అని గౌతమ్ కు చెప్తుంది. ఆ తర్వాత గౌతమ్ అరవింద్ దగ్గరికి వచ్చి, ఒక్క అనుమానంతో అందరికీ నీ మీదనే డౌట్ వస్తుంది, నువ్వే అజ్జుని ఈ పరిస్థితికి కారణమని అందరూ అనుకుంటున్నారు. అజ్జు మెట్ల మీద నుంచి కింద పడలేదని పోలీసులు అనుమానిస్తున్నారు. బహుశా అనుమానంతో వాళ్ళు కవితని కూడా అరెస్ట్ చేయవచ్చు, ఎందుకంటే ముందుగా కవితనే అజ్జుని హాస్పిటల్లో అడ్మిట్ చేసింది. కొంచెం సేపట్లోనే డాక్టర్ ఫ్యారిస్ కూడా రాబోతున్నాడు. తను అజ్జుని చెక్ చేయబోతున్నాడు. అజ్జు ఎలా చనిపోయాడో అతనికి తెలుస్తుంది. అరవింద్, నీకు ఒక కూతురు కూడా ఉంది. అజ్జు చనిపోయిన తర్వాత నువ్వు కవిత కలిసి నీ కూతుర్ని కూడా చూసుకోవాల్సి ఉంటుంది. తన ఫ్యూచర్ ని మీరు చూసుకోవాల్సి ఉంటుంది. అందువల్లే నువ్వు కవిత ఇద్దరూ కూడా అరెస్ట్ అవ్వకూడదు అని చెప్తాడు. ఆ మాటలు విన్న అరవింద్, మరి అలా ఎలా సాధ్యమవుతుంది అని అడుగుతాడు. దానికి గౌతమ్, ఒక మార్గం ఉంది, మెట్ల మీద నుంచి పడిపోయిన గుర్తుల్ని మనం అజ్జు బాడీ మీద తయారు చేయాల్సి ఉంటుంది, అప్పుడే నువ్వు బ్రతికిపోగలవు అని చెప్తాడు. ఆ మాటలు విన్న అరవింద్ మాత్రం ఏడుస్తూ గౌతమ్ని చూసి, చనిపోయిన నా కొడుకు బాడీని ఇంకా గాయం చెయ్యలేను, నేను జైలుకి వెళ్ళడానికి రెడీగా ఉన్నాను కానీ అలా మాత్రం చెయ్యలేను అని అంటాడు. అయితే గౌతమ్ మాత్రం అరవింద్కి తన కూతుర్ని గుర్తు చేస్తూ, నువ్వు జైలుకి వెళ్తే నీ కూతురు భవిష్యత్తు ఏమవుతుంది, ఎవరు తనని చూసుకుంటారు అని అంటాడు. అరవింద్ తన కూతురు పేరు వినగానే రాజీ పడతాడు. కానీ అరవింద్ చెరియన్ మరియు గౌతముల్ని చూసి, ప్లీజ్ ఈ విషయం కవితకి తెలియకూడదు అని చెప్తాడు. ఆ మాటలు విన్న చెరియన్ మరియు గౌతములు ఇద్దరూ కూడా అరవింద్ని చూసి ఈ విషయం కవితకి అసలు తెలియదు అని నమ్మకాన్ని కలిగిస్తారు. వెంటనే చెరియన్, గౌతమ్ మరియు అరవిందులు కలిసి సైలెంట్ గా అజ్జు బాడీని తీసుకుని హాస్పిటల్ టాప్ ఫ్లోర్ కి తీసుకుని వెళ్లి అజ్జు తలకి గాయం అవ్వకూడదు అనుకుని అజ్జు తలకి హెల్మెట్ పెట్టి అజ్జుని వెంటనే మెట్ల మీద నుంచి కిందకి తొయ్యమని చెప్తారు. అరవింద్ అజ్జు బాడీని ఒడిలోకి తీసుకుని మెట్ల మీద నుంచి కిందకి తోస్తాడు. అలా చేస్తూ ఉండగానే అరవింద్ ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటాడు. అయితే అజ్జు బాడీ కేవలం 2-3 మెట్లు మాత్రమే దాటుతుంది. అది చూసిన చెరియన్ వెంటనే లేదు లేదు ఇలా సరిపోదు, మనం తనని ఇంకా కిందకి తొయ్యాలి అని చెప్తుంది. కానీ అరవింద్ అలా చేయడానికి అస్సలు ఒప్పుకోడు. నా కొడుక్కి నేను ఇంకా దుఃఖాన్ని ఇవ్వలేను, నేను పోలీసులకి లొంగిపోవడానికి రెడీగా ఉన్నాను అని చెప్తాడు. కానీ గౌతమ్ మళ్ళీ అరవింద్కి నువ్వు జైలుకి వెళ్తే నీ కూతుర్ని ఎవరు చూసుకుంటారు అని తన కూతుర్ని గుర్తు చేస్తాడు. దాంతో అరవింద్ ఇంకా బాగా ఎమోషనల్ అయ్యి అజ్జు బాడీని మెట్ల మీద నుంచి కిందకు తోసేస్తాడు. ఆ తర్వాత అజ్జు బాడీని తెచ్చి సేమ్ మళ్ళీ అదే రూమ్ లో పెట్టిన తర్వాత అరవింద్ కవిత దగ్గరికి వస్తాడు. అప్పుడు కవిత అరవింద్ని చూసి, ఇలా చూడు, నేను పోలీసులకి నిజాలన్నీ చెప్పేస్తాను, అప్పుడు వాళ్ళు నన్ను జైల్లో వేస్తారు, నేను చేసిన తప్పుకు శిక్ష ఇదే అని చెప్తుంది. కానీ అరవింద్ మాత్రం కవితని చూసి, లేదు లేదు, మనకు ఒక కూతురు కూడా ఉంది, మనం ఆమెను పెంచి పెద్దదాన్ని చెయ్యాలి, తనకి మన ఇద్దరు అవసరం కూడా ఉంది, అజ్జు మెట్ల మీద నుంచి కింద పడిపోయాడు అని నువ్వు పోలీసులకి అబద్ధం చెప్పు అని చెప్తాడు. అయితే కవిత దగ్గర ఏ ఆప్షన్ లేదు కాబట్టి అరవింద్ చెప్పింది చేయడానికి ఒప్పుకుంటుంది. అదే సమయంలో ఫారిస్ డాక్టర్ హాస్పిటల్కి వచ్చి అజ్జు బాడీని చెక్ చేసి వెంటనే రిపోర్ట్స్ అన్నింటినీ కూడా చెక్ చేస్తూ ఉంటాడు. మరో పక్క అరవింద్ తన కొడుకుని గుర్తు చేసుకుంటూ డెవిస్ ఇచ్చిన పేపర్స్ లో నేనే నా కొడుకు చావుకి కారణమని రాసి లతా దగ్గరికి వెళ్తాడు. అప్పుడే అక్కడికి డాక్టర్ ఫారిస్ వచ్చి లతాని చూసి, ఇలా చూడండి, ఈ పిల్లవాడికి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ని నేను కలవాలి అని చెప్తాడు. అప్పుడు లతా ఫారిస్ ని డాక్టర్ అశోక్ దగ్గరకు తీసుకుని వెళ్తుంది. డాక్టర్ ఫారిస్ వెంటనే అశోక్ ని చూసి, ఈ పిల్లవాడి మైండ్ లో ఒక క్లాట్ ఉందని సిటీ స్కాన్ రిపోర్ట్స్ చూశాక నాకు తెలిసింది, దానివల్లనే ఆ పిల్లవాడి మైండ్ కి బ్లడ్ ఫ్లో తగ్గింది, అందువల్లనే ఆ పిల్లవాడి ప్రాణం కూడా పోయింది. నువ్వు ఆ పిల్లవాడిని చెక్ చేయడంలో తప్పు చేశావా లేదా ఆ రిపోర్ట్సే తప్ప ఎందుకంటే ఆ పిల్లవాడికి ప్రాపర్గా ట్రీట్మెంట్ ఇచ్చి ఉంటే అతను ఖచ్చితంగా బ్రతికేవాడు అని అంటాడు. ఆ మాట వినగానే డాక్టర్ అశోక్ తన సైడ్ నుంచి క్రాస్ చెక్ చేసుకోగా అప్పుడు తనకి వేరే పిల్లవాడి సిటీ స్కాన్ రిపోర్ట్స్ ని ఫాలో అయ్యి ఆ పిల్లవాడికి తప్పుడు ట్రీట్మెంట్ ఇవ్వడం వల్లనే అజ్జు చనిపోయాడు అని తెలుస్తుంది. ఆ తర్వాత ఈ విషయం అరవింద్, గౌతమ్ మరియు కవితలకి కూడా తెలుస్తుంది. దాంతో అరవింద్ షాక్ అయ్యి అందరి ముందుకు వెళ్లి డాక్టర్ అశోక్ ని చంపేస్తా అని బెదిరించి వెంటనే లతాని చూసి, ఎవరు నా కొడుకుని తిరిగి తీసుకుని వస్తారు, ఈ హాస్పిటల్లో చేసిన తప్పుడు ట్రీట్మెంట్ వల్లే నా బిడ్డని కోల్పోయాను అని చెప్పి చాలా ఎమోషనల్ అయ్యి వెంటనే కవితని అక్కడి నుంచి తీసుకుని తన కూతురు దగ్గరికి వెళ్తాడు. ఆ తర్వాత అరవింద్ కవితని చూసి, జరిగిందేదో జరిగిపోయింది, మనకి ఇక ఎవరితోనూ ఏ కంప్లైంట్స్ లేవు, మనం ఇక మన జీవితాన్ని ముందుకు కొనసాగించాలి అని చెప్తాడు. మరోపక్క లత డెవిస్ మరియు ఫారిస్లని చూసి, ఈ ఫ్యామిలీ మన నుంచి ఏదో ఒక విషయం దాస్తుందని నాకు అనిపిస్తుంది అని అంటుంది. కానీ డెవిస్ మరియు డాక్టర్ ఫారిస్ మాత్రం లతాని చూసి, మేడం వాళ్ళు ఒకవేళ మన దగ్గర ఏదైనా దాస్తుంటే వాళ్ళకి దానికి తగిన శిక్ష ఆల్రెడీ దొరికింది, వాళ్ళు తమ బిడ్డని అదే తమ కొడుకునే కోల్పోయారు, దానికంటే వాళ్ళకి పెద్ద శిక్ష ఏముంటుంది అని అర్థమయ్యేలాగా చెప్తారు. లతా కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకుని కేసుని క్లోజ్ చేస్తుంది. ఇప్పుడు మనకు అసలు అజ్జుకి ఏం జరిగిందో తెలుస్తుంది. నిజానికి అజ్జు తన చెల్లితో కలిసి తన ఇంట్లో ఎక్వేరియం లోపలికి మూతి పెట్టి చేపల్ని చూస్తూ ఉంటాడు. కవిత ఆ టైంలో ఇంట్లో ఒంటరిగా కిచెన్లో పని చేసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత అజ్జు మరియు తన చెల్లి ఎక్వేరియం లోపలికి తొంగి చూడడాన్ని కవిత దూరం నుంచి చూస్తుంది. అప్పుడు కవితకి అజ్జు బలవంతంగా కావాలనే తన చెల్లిని ఎక్వేరియంలో తలపెట్టి చూసేలాగా చేస్తున్నాడు అని తను అపార్థం చేసుకుని వెంటనే అక్కడికి వెళ్లి తన చేత్తో అజ్జుని గట్టిగా పట్టుకుని అజ్జు వీపు మీద కొడుతూ ఉంటుంది. ఈ విధంగా అజ్జు బాడీ మీద ఆ గుర్తులు ఉంటాయి. నిజానికి ఆ గుర్తుల్నే ట్రీట్మెంట్ చేసే సమయంలో చెరియన్ చూసి ఉంటుంది. ఆ తర్వాత అజ్జు కోపంతో ఎక్వేరియం ని కిందకి తోసేస్తాడు. అప్పుడు ఇల్లంతా కూడా ఎక్వేరియంలోని నీళ్లు వచ్చేస్తాయి. దాంతో కవిత ఇదంతా చూసి మళ్లీ కోపంతో అజ్జుని గట్టిగా కొడుతుంది. దెబ్బ తిన్న తర్వాత అజ్జు బ్యాలెన్స్ తప్పి తన కాలు జారి పక్కనే ఉన్న టేబుల్ మీద పడిపోతాడు. అప్పుడు ఆ టేబుల్ అజ్జు తలకి గట్టిగా తగిలి తన స్పృహ లేకుండా పడిపోతాడు. అసలేం జరిగింది అని కవిత చాలా భయపడిపోతుంది. వెంటనే అజ్జుని లేపడానికి ట్రై చేస్తుంది. ఆ తర్వాత వెంటనే కవిత అజ్జుని తీసుకుని హాస్పిటల్ కి తీసుకుని వెళుతూ ఉండగా పార్కింగ్ ఏరియాలో గౌతమ్ ని చూస్తుంది. దాంతో గౌతమ్ కూడా కవితతో కలిసి హాస్పిటల్ కి వస్తాడు. ఆ తర్వాత కవిత గౌతమ్ మరియు అరవింద్లకి జరిగిన నిజాన్ని చెప్తుంది. ఈ నిజాన్ని ముగ్గురు పోలీసుల నుంచి దాచిపెడతారు. అలాగే తప్పుడు ట్రీట్మెంట్ చేసినందువల్లే అజ్జు చనిపోతాడు. ఆ తర్వాత అరవింద్ తాను రాసిన కన్ఫెషన్ స్టేట్మెంట్ ని చించేస్తాడు. దాంతో లతాకి ఏ సాక్ష్యం దొరకక లత ఈ కేసుని క్లోజ్ చేస్తుంది. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. కువైట్ కి వెళ్ళాలి అనుకున్న నాగేంద్ర కువైట్ కి వెళ్లడం కోసం ఏం చేశాడు? తన జీవితంతో లేడీస్ ఆడుకున్నారా?
లేదా ఇతనే లేడీస్తో ఆడుకున్నాడా? చివరికి తను అనుకున్నది జరిగిందా లేదా అన్నదే 2024లో మలయాళం లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి Nagendra's honeymoons web series story. ఈ మలయాళ వెబ్ సిరీస్ ఫుల్ స్టోరీని ఒకే వీడియోలో తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.